నమస్తే, శివ ఓం శ్రీమన్నారాయణ. నేను మీ డాక్టర్ bvssr reddy. మనము బిఎంఈటి ప్లాట్ఫామ్ స్థాపించి ఇప్పటికి దాదాపుగా ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో నా శిష్యుడు గోపాల్ గారు ఒక ఆలోచనను ఆచరణ కిందకి పెట్టడానికి, పెడితే దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది చూపించడానికి ఈరోజు ఎండ్ ప్రోడక్ట్ చేతికి వచ్చేసింది. అది అగరబత్తి అన్నట్లు. సో ఇక్కడ ఏదైనా కానీ ఎవ్వరూ కూడా ఖాళీగా ఉండరాదు, అందరూ పని చేసుకోవాలి. పసిపిల్లలు, పాలు తాగే పిల్లలు ప్లస్ ముసలి వాళ్ళు తప్ప అందరూ పని చేయాలని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. కాబట్టి ఆ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక బిజినెస్ ఐడియా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటే డెఫినెట్గా దానికి మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి అందరూ ఆలోచిస్తారు, కానీ కొంతమందే ఆచరిస్తారు. అంత అటువంటి వాటిల్లో కొంత ఒకరు గోపాల్ గారు. సో ఇక్కడ ఏంటంటే మన చేతిలో ఉన్నటువంటి ఏంటంటే అగరబత్తి. పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రతిరోజు ప్రతి ఇంట్లో, ప్రతి గుళ్ళో, ప్రతి చోట వెలిగే ఇది అగరబత్తి అని అంటే ఇది దీని యొక్క ఇంపార్టెన్స్ అన్నట్టు. సో ఈ బిజినెస్లో మనకు తీసుకొని వచ్చారు. తన గురించి, ఆయన ప్రోడక్ట్ గురించి ఆయన మాటలోనే విందాం.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై సేవాలాల్. అందరికీ నమస్కారం అండి. సంత్ సేవాలాల్ మహారాజ్ అగరబత్తి అనేది ఈ ఇండియా ఆల్ ఇండియాలోనే మొట్టమొదటిగా స్థాపించడం జరిగింది బంజారా కమ్యూనిటీలో. అదేవిధంగా ఈ అగరబత్తి వచ్చేసి ధూప దీపానికి జ్ఞానం అనేది సం సమృద్ధం చేయడానికి ధూపం దీపం, శాంతికి కారణం ధూపం దీపం నైవేద్యం భగవంతునికి. అందులో మొదటి ప్రధానమైనది ధూపం అన్నమాట. ఈ ధూపంలో వచ్చేసి అగరబత్తి, ఇది క్వాలిటీమైన అగరబత్తి, నాణ్యమైన అగరబత్తి. ఇది మనం తీసి చూపిస్తే కూడా మొదటిసారిగా గంధపు వాసన వస్తుంది. గంధం అనేది నుదుటికి బొట్టు నుదుటికి బొట్టు పెట్టడానికి స్పష్టంగా ఉంటుంది. హిందూ సనాతన ధర్మంలోనే మనకి కావాల్సినది గంధము. అందులో మొదటి ప్రాధాన్యమైనది ఈ అగరబత్తి. ఈ సువాసనను మనకు ఇంట్లో ఆదర్శిస్తే ధనము ధాన్యము కలిగి మంచి ప్రధానతను పొంచి మంచి ఒక జ్ఞానిగా భగవంతుని సేవలో సన్నిధిలో ఉన్నట్టు ఉంటుంది. అదేవిధంగా ఈ అగరబత్తికి వచ్చే ఆదాయాన్ని మనం సమాజ సేవ కొరకై వినియోగించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. వ్యాపారం వ్యాపారం అనేది మన వ్యక్తిగత జీవితం కాకుండా ఇది సమాజం కోసమే తీయడం జరిగింది. బంజారా సమాజం బంజారా సమాజంలో ప్రత్యేకంగా కాకుండా మొదటిసారిగా మళ్ళీ హిందూ హిందూ సనాతన ధర్మంలో కూడా మనం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ సేవాలాల్ అగరబత్తిని అందరూ ఆదరించి అందరూ తీసుకోగలని కోరుకుంటూ, అదేవిధంగా బంజారా కమ్యూనిటీలో వాస్తు కానీ, జాతకం కానీ, అదేవిధంగా పంచాంగం కానీ చెప్ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకు విశ్వనాథ్ రెడ్డి సార్ గారు కూడా మనకు కొంత సలహా సలహా ఇచ్చారు. వాళ్ళ సలహా మేరకు కూడా మనం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా మనకి దీనికి సహాయ సహాయ సహాయశక్తులుగా సమాజంలో ముందుకెళ్ళడానికి కొంత డొనేషన్స్ కూడా మనకు కూడా కావాల్సి ఉంటుంది. ఎవరైనా దయచేసి ఉంటే రాగలని మనం కోరుకుంటూ, అదేవిధంగా సమాజంలో మా మిత్రుడు శివాల గిరిజన జన సమితి అది రాష్ట్ర అధ్యక్షుడు మాతో ఉన్నారు. వారు కూడా సలహా సహకారంతో వారు కూడా ముందుకు వస్తున్నారు. వారి సహాయంతో కూడా మనం ముందుకు వచ్చాం. వారు కూడా మాట్లాడి మీ యొక్క వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని మీకు ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ మిమ్మల్ని ఇస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు వినోద్ నాయక్. నేను గిరిజన జనసమితి తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు పనిచేస్తున్నాను. ఈరోజు మన బంజారా కమ్యూనిటీ సంబంధం సంబంధించింది సేవాలాల్ అగరబత్తి తెలంగాణ రాష్ట్రంలోనే స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఆల్ ఇండియా లెవెల్లో కూడా మా బంజారా కమ్యూనిటీతో ఎప్పుడు కూడా ఈ సేవాలాల్ అగరబత్తి రాలేదు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇది మొట్టమొదటిసారిగా స్థాపించడం జరిగింది మన గోపాల్ మహారాజ్ ఆధ్వర్యంలో. అదేవిధంగా మాకు సహకరించిన మా బంజారా సోదరులందరికీ, మా సమాజానికి బంజారా కమ్యూనిటీ ఏక ఒక ఏకం కావాలనేసి మేము ఈరోజు వేడుకుంటున్నాం. ఎందుకంటే మా బంజారాల దాంట్లోనూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రతి ఒక్కరు కూడా ఇది సేవాలాల్ మహారాజ్ అగరబత్తి అనేసి ఎప్పుడు కూడా ఇది సృష్టించలేదు. అయినప్పటికీ కూడా మేము దీనిని స్థాపించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి వారిలు మన దామోదర రాజనరసింహ గారి చేతులపైన ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది మా సంకల్పంతో, అదేవిధంగా ప్రతి ఒక్క సంకల్పంతో సేవాలాల్ అగరబత్తి ప్రతి ఒక్క తాండాలో, గుడాలో, ప్రతి ఒక్క దేవాలయంలో ఉండాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మా తాండాలో కూడా సేవాలాల్ అగరబత్తి ఎప్పుడు కూడా రాలేదు. అయినప్పటికీ కూడా మనం సమాజం కోసం, మన ధర్మం కోసం, అదేవిధంగా మన ఈ కమ్యూనిటీ కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మనం అందరం ఏకమైతే తప్పకుండా ముందుకెళ్తామనేసి ఇలాంటి సేవాలాల్ అగరబత్తి తప్పకుండా మన మార్కెట్లో తీసుకొస్తున్నాం. దీని ద్వారా మనము ఏదో డబ్బులు సంపాదించడానికి మేము రాలేం. ఎందుకంటే దీని ద్వారా మన తండాలను ఏకం చేయడానికి, గ్రామాలు ఏకం చేయడానికి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మనం ఏం చేయాలో దీనిపైన మనం చర్చ తీసుకోవాల్సి. ఎందుకంటే సేవాలాల్ అగరబత్తి ముందు ముందు పెద్ద ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మీ అందరి ద్వారా మీ సలహా సూచనలు మాకు ఇవ్వాలనేసిగా మీ అందరినీ నేను కోరుకుంటూ, అదేవిధంగా నాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు.
కాబట్టి వ్యాపారం అనేది అందరూ స్వలాభార్జన అని అంటే సొంత లాభం కోసం చేస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటనంటే సనాతనం కోసం, ధర్మ వ్యాప్తి కోసం ఇప్పుడున్న దానిలలో ఎప్పుడు ఏ పాయింట్ దొరికితే వాళ్ళను పరధర్మం వైపు తీసుకెళ్దామా అని ఆలోచించే రోజుల్లో ఎక్కువ మంది మన ధర్మం విలువ తెలియక, మన ధర్మంలో ఉన్న గొప్పతనము దాని తెలియక వేరే ధర్మం వైపు పోతున్నారు. కాబట్టి అవన్నీ తగ్గించడానికి ఈ అమౌంట్ అంటే ఇక్కడికి వచ్చే దాంతో మనం పది మందికి మంచి విషయాలు తెలియజేయడం, మంత్రాల గురించి, వేదాల గురించి, భగవద్గీత గురించి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ సేవాలాల్ అగరబత్తిని సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిని అనుకుంటున్నాను. కాబట్టి నా శిష్యుడు తయారు చేసింది కాబట్టి నేను కూడా ఎంతో గర్వంగా నేను మీకు దీన్ని ప్రమోట్ చేస్తున్నాను.